Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతం నాలుగో వారం పూజా వీడియో అండి. అమ్మ వాళ్ళ ఇంట్లో నేను ఏ విధంగా అయితే పోస్ట్ చేసుకున్నానో అన్నది ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. అలాగే అక్క వాళ్ళు నోము వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా?
ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి లక్షవారం నైట్ షూట్ చేశానండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత డిన్నర్ అయ్యాక టైం వచ్చేసి 8:30 9 అయ్యిందండి. సో మా సత్యవతమ్మమ్మ వచ్చిందని బయట అయితే కూర్చున్నాము. ఇంకా ఖాళీగానే ఉన్నాం కదా అన్నట్టుగా చెల్లి అయితే నేను గోరింతాకు పెట్టేస్తాను అక్క నీకు అందండి. సర్లే అనేసి చెల్లి పెడతానంది కదా అన్నట్టుగా వీడియో షూట్ చేద్దామని అయితే స్టార్ట్ చేశాను. కానీ మేము కూర్చున్న 10 నిమిషాలకే దోమలు అయితే తెగొచ్చేసాయండి. ఇంకా మేము గోరింతాకు పెట్టుకుంటున్నాం కానీ ఓ దోమలు తెగ కుట్టేస్తున్నాయి. ఇంకా సర్లే అన్నట్టుగా ఇంక వీడియో షూట్ చేయలేదు. అలాగే వర్షం కూడా స్టార్ట్ అయ్యింది. ఇంకా లోపలికైతే వచ్చేసాము. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఈ వీడియో క్లిప్పింగ్ వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి.
నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేటప్పుడు తామర పూలు అయితే తీసుకొచ్చానండి. ఇవి వచ్చేసి అనపర్తిలో తీసుకున్నాను. మార్కెట్ అంతా కూడా నెక్స్ట్ నాలుగో శుక్రవారం కదండి, లక్షవారం నాడు చాలా తామర పూలు అయితే ఉన్నాయి. ఇందులో కూడా 2 టైప్ ఆఫ్స్ అయితే ఉన్నాయంటండి. ఇవైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. నార్మల్ తామర పువ్వు వేరు, ఇది పద్మం టైప్ అండి. లోపలంతా కూడా మీరు చూసినట్లయితే చిన్న చిన్న రేకులు చాలా ఎక్కువ ఉన్నాయి. చూడడానికి అచ్చం పద్మంలా అయితే ఉన్నాయి కదా. సో ఇవి ఒక రకం అంటండి. ఇవి కూడా 25 చెప్పారు. 2 అయితే తీసుకున్నాను 50 రూపీస్ పెట్టి.
ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడే కూడా చాలా బాగున్నాయండి. చాలా పెద్ద పెద్ద మొగ్గ కింద అయితే ఉంది. నార్మల్ తామర పూలు అయితే దగ్గరకు ముడుచుకుని ఉంటాయి కదా, ఇవి అలా కాకుండా మొగ్గగా ఉన్నప్పుడే బాగా ఇచ్చుకున్నట్టుగా ఉన్నాయి. అవి రేకులు ఇలా వెనక్కి ఉంచినప్పటికీ ఇంత అందంగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి. ఇక్కడ లక్ష్మీ అమ్మవారికి అలాగే వెంకటేశ్వర స్వామి వారు లక్ష్మీ సమేతంగా ఉన్న ఈ ఫోటోకి ఒకటి 2 పెట్టానండి. అలాగే ఇంక ఈరోజు పరవాన్నం అది ఏం చేయలేదు. ఇప్పుడు టైం వచ్చి 7 అయ్యిందండి. మార్నింగ్ పూజ అయితే చేసేసుకున్నాను. అంటే సూరక్క వాళ్ళు నోముకైతే పిలిచారండి, అక్కడికైతే వెళ్ళాలి. ఇంకా సో 7:30 ఆ టైంకి అయితే వచ్చేయమన్నారు. అందుకే నేను ఇంకా 5కి లేచి స్నానం చేసి వెంటనే పూజ అయితే చేసేసుకున్నాను. అమ్మవారికి పాలు అలాగే కొబ్బరికాయ అయితే కొట్టుకుని నైవేద్యం అయితే పెట్టేసుకుని ఈ సంవత్సరం నాలుగో శుక్రవారం పూజ అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా అయితే చేసుకున్నానండి. సో అసలు ఈ వారం కూడా మా ఇంట్లోనే చేసుకుందును, కానీ అక్క వాళ్ళు నోమైతే ఈ శుక్రవారమే ఇవ్వాలంట. సో అందుకనేసి నేనైతే నాలుగో వారం నాలుగో శుక్రవారం పూజ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ విధంగా చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంక చెల్లి కూడా పూజ చేసుకుంటుంది కదా రెడీ అవ్వి 8 ఆ టైంకి. ఇంక అప్పుడు అయితే చెల్లి నైవేద్యం ఏదైనా చేసి పెట్టుకుంటుంది అన్నట్టుగా నా వరకు నేను పాలు కొబ్బరికాయ పెట్టేసుకుని ఇలా సింపుల్గా అయితే చేసేసుకున్నానండి.
ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 8 అయ్యిందండి. నేను సూరక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నేను వచ్చే టైంకి వాళ్ళైతే కరెక్ట్గా అమ్మవారికి నైవేద్యాలు అలాగే పూజకు కావాల్సినవన్నీ ఇలా సిద్ధం చేసుకుంటున్నారు. ఇక్కడ వచ్చేసి బూరెల కోసం అనేసి తోపు రెడీ చేస్తున్నారండి. ముందుగా వరిపిండిలో బెల్లం వేసేసి కొంచెం సాల్ట్ వేసి ఈ విధంగా కలుపుకుంటున్నారు. ఇలా కలుపుకుని ఈ మిశ్రమాన్ని మినపతోపులో కలిపినట్టయితే బాగా కలుస్తుందంట. ఇందులో ఇంకొకటండి, ఇప్పటివరకు నేనైతే ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను. చింతపండు గుజ్జు కూడా వేశారండి. అసలు బూరెలు తోపులో చింతపండు వాటర్ వేస్తారని నాకైతే తెలియదండి. అలా చింతపండు వాటర్ వేయటం వలనంట బూరి కలర్ బాగుంటుందంట, టేస్ట్ కూడా బాగుంటుందంటండి. సో చూసారు కదా, ఇక్కడ కొంచెంగా అంటే ఇక్కడ ఎల్లో
కేజీ బూరెలకి పూర్ణం అయితే ఉడికేశారండి. సో దానికైతే కొంచెం చింతపండు వాటర్ యాడ్ చేశారు. ఇప్పుడు ఇక్కడ తోపు కలుపుతున్నారు కదా, ఇదంతా బాగా కలిసిన తర్వాత ఇందులో కొంచెంగా చింతపండు వాటర్ అయితే యాడ్ చేశారండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. బూరెలు కూడా కరకరలాడుతూ ఇంకెంత బాగున్నాయంటే చెప్పలేను. అప్పుడు అనిపించింది మనం నార్మల్గా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్దండి చింతపండు వాటరు. అలాగే బొంబాయి రవ్వ కూడా వేశారండి. 2 టేబుల్ స్పూన్ వరకు కూడా బూరు వేసే ముందు ఆ మిశ్రమంలో తోపులో బొంబాయి రవ్వ కూడా కలిపారు. మనం క్వాంటిటీని బట్టి మనం కూడా ఆ విధంగా వేసుకున్నట్లయితే సూపర్ టేస్ట్ అనిపించిందండి నాకైతే. అలాగే ఇక్కడ ఎర్రనొక ప్రసాదం చేస్తున్నారు. పులిహోరకి చింతపండు ఆవ అయితే పట్టిస్తుందండి మా సూరక్క వచ్చేసి. ఇక్కడ మా ఫ్రెండ్ వాళ్ళ అత్త అయితే బూరెలు వేస్తున్నారండి. ఇలా దేవుడికి నైవేద్యాల కోసం చేసిన ఏదైనా సరేనండి టేస్ట్ అయితే చూడం కదా, కానీ ప్రతిదీ కూడా చాలా బాగా కుదురుతాయి. అదేంటో తెలియదండి. మనం నార్మల్గా 1-2 సార్లు ఉప్పు కారాలు చూసుకు వేసుకున్నప్పటికీ కూడా అవి టేస్ట్ అంత బాగోవండి. కానీ ఇలా నైవేద్యం కోసం చేసిన ప్రతి మనం నార్మల్గా చేసుకునే వంటలు అయితే 1-2 సార్లు ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా, పులుపు సరిపోయిందా అని చూసుకుంటూ ఉంటామండి. కానీ ప్రతిదీ కూడా అమ్మవారి నైవేద్యాలు పెట్టిన తర్వాత మనం తింటాం కదా, తిన్నప్పుడు ప్రతిదీ కూడా మంచి టేస్టీగా అనిపిస్తుందండి. ప్రతి దాంట్లో అన్నీ కూడా మనం ఏదో ఆ టేస్ట్లు చూసి వేసినట్టుగా అనిపించాయి. సో ఇక్కడ కూడా పులిహోర అయితే తాలింపు వేస్తారు కదా, కలుపుతున్నారండి. ఇవన్నీ కూడా అమ్మవారికి ముందుగా నైవేద్యం కింద అయితే పెట్టాలి, అంటే మన ఇష్టం అంట. ఇంపార్టెంట్గా బూర్లు, గారెలు, పరవాన్నం అయితే పెట్టాలంటండి. అలాగే మార్నింగే పరవాన్నం కూడా చేసి పక్కన పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి గారెలు అయితే వేస్తున్నారండి. ఇవన్నీ కూడా నోము దగ్గర అయితే అమ్మవారికి నైవేద్యం కింద అయితే పెట్టాలి. ఇలా నోము తీర్చుకున్న తర్వాత వచ్చిన ముత్తైదువులందరికీ కూడా భోజనాలు అయితే పెట్టాలంటండి. ఫస్ట్ నోము కాడికి అనేసి ఇవన్నీ అయితే రెడీ చేసేస్తున్నారు.
ఇవన్నీ కూడా అమ్మవారికి అయితే నైవేద్యం అయితే పెట్టాలంటండి. ఇక్కడ చూసారు కదా, మా ఫ్రెండ్ వాళ్ళ అత్త వచ్చేసి గారెలు ఇలా చేత్తో అయితే వేసేస్తున్నారు. భలే వచ్చాయండి చేత్తో గారెలు. మనమైతే అట్టాకో లేకుంటే పాల కవరు ఇలాంటివి ఏవైనా తీసుకుని గారెలు అయితే వేస్తాము. లేకపోతే ఒక క్లాత్ పెట్టి అతి కష్టం మీద అయితే వేస్తాం కదా. సో కానీ ఇక్కడ చూసినట్లయితే చాలా సింపుల్గా అయితే గారెలు వేసేస్తున్నారండి. ఇక్కడ నాకు విచిత్రంగా అనిపించిందంటే ఇలా చేతిలో వేసిన తర్వాత మనం కవర్ మీద వేసినా అట్టాకు మీద వేసినా ఆ గారి చేతిలోకి తీసుకోవాలంటే చాలా కష్టంగా తీసుకుంటాము.
కానీ చేతి మీద వేసుకుని సపోర్ట్గా తీసుకు ఆయిల్లో అయితే భలే వదిలారండి. సో అందుకే వీడియో అయితే షూట్ చేశాను. నేను ఇంక ఈరోజు కుకింగ్ వీడియోస్ అయితే ఏం షూట్ చేయలేదండి, ఎందుకంటే ఇంక అందరికీ తెలిసినయే కదా ప్రతి వీడియోలోని. పూజా వీడియో వివరంగా మీతో షేర్ చేసుకోవాలి అన్నట్టుగా ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే ఎక్కువ షూట్ చేయలేదండి. అలాగే ఇక్కడ వచ్చేసి నోము తీసుకున్న తర్వాత ఆ కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. సాంబారు, మష్రూమ్స్ కర్రీ, ఆలూ ఫ్రై ఇవన్నీ చేశారు. కానీ ఇంకా నేను వీడియో అయితే షూట్ చేయలేదు. చెప్పాను కదా పూజా వీడియో అంతా క్లారిటీగా అయితే పోస్ట్ చేద్దాము, ఇంకా కుకింగ్ వీడియోస్ ఎందుకులే అన్నట్టుగా. ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 10:30 అలా అవుతుందండి. పూజ కోసం అయితే సిద్ధం చేస్తున్నారు నోము అంతా కూడా ఇవ్వడానికి. ఈ పూజా విధానం ఇవన్నీ కూడా క్లారిటీగా చెప్తానండి నాకు తెలిసినంత వరకు. అలాగే ఈ పూజ అంతా కూడా తులసి కోట దగ్గరే చేసుకోవాలి, నోము కూడా తులసి కోట దగ్గరే తీర్చుకోవాలండి. ముందుగా తులసి కోట దగ్గర అంతా శుభ్రం చేసుకుని పద్మం వేసుకుని పసుపు కుంకాలతో ముగ్గు వేసుకున్న తరువాత ఒక పీట వేసి ఆ పీట మీద శివపార్వతుల ఫోటో పెట్టి గౌరీదేవిని వినాయకుడిని ఉంచి ఈ పూజ అయితే చేయాలండి. అలాగే ఇక్కడ పింక్ కలరు బ్లౌజ్ పీస్ అయితే పెట్టారు కదా, అదైతే ఫస్ట్ స్టార్టింగ్ నోములు పట్టినప్పుడు పెడతారంటండి పార్వతీ అమ్మవారికి దగ్గర. అదే బ్లౌజ్ పీసు మనం 3 సంవత్సరాల్లో పట్టే నోములకి ప్రతిసారి కూడా ఆ బ్లౌజ్ పీసే పెట్టాలంట. అందులో నల్ల పూసలు, లక్కజోళ్ళు ఏవో అంటారండి, అవి పెట్టాలంట. అలాగే పసుపు కుంకాలు కూడా అవే పెట్టుకోవాలంటండి. సో ఆ విధంగా ఆ బ్లౌజ్ అయితే అక్కడ పెట్టారు. పూజ అంతా పూర్తయిన తర్వాత నోము తీర్చుకున్న తర్వాత ఆ బ్లౌజ్ పీస్ తీసుకుని మళ్ళీ జాగ్రత్త చేసుకోవాలంటండి. నెక్స్ట్ మళ్ళీ నోము తీర్చుకున్నప్పుడు ఇదే విధంగా పూజ చేసుకుంటారు కదా, అప్పుడు మళ్ళీ అదే పెడతారంట. అలాగే ఇక్కడ ముత్తైదువులకి నోము ఇవ్వటం కోసం అనేసి ఇక్కడైతే అన్నీ సిద్ధం చేసుకుంటున్నారండి.
నోము ఇచ్చేవి కూడా అమ్మవారి దగ్గర పూజలో పెట్టాలంటండి. ఈరోజు నోము ఏంటంటే సంపత్ శుక్రవారాల నోము అని చెప్పారు. ఆ నోముకైతే ఇలా తాంబూలం, రవికిల గుడ్డ, 5 బూర్లు అట్టాకులో పెట్టి ఇవ్వాలంటండి. ఇది కూడా తులసికోట దగ్గర ఇవ్వాలని చెప్పాను కదా. ఇలా 5గురు ముత్తైదువులకి ఇచ్చేవి కూడా ఇక్కడే పెట్టి అమ్మవారి దగ్గర పూజ అంతా
తర్వాత ముత్తైదువులకి నోము అయితే తీర్చుకోవాలండి. ముందుగా గణపతి పూజకు ముందు దీపారాధన చేస్తాం కదా, ఆ దీపారాధన కాకుండా వేరొక దీపారాధన శివపార్వతులు పూజ చేసేటప్పుడు ఆ దీపారాధన వెలిగించాలండి. దానికి కూడా ఒత్తులు లెక్కగా వేశారు. ఒత్తి వెలిగించుకున్నప్పుడు కూడా ఏదో చెప్పుకో అయితే వెలిగించుకోవాలంటండి. ఈ పూజ గురించి నాకు తెలిసినంత వరకు మీతో షేర్ చేసుకున్నాను. అలాగే ఈ నోము పట్టి తీర్చుకున్న సూరక్క అయితే ఈ పూజా విధానం గురించి, ఈ నోము గురించి తను చెప్పింది తన మాటల్లోనే మీరు కూడా వినండి. అంటే అక్షంతలు అవన్నీ కూడా కథ విన్న తర్వాత మనమైతే వేసుకోకూడదండి నెత్తి మీద, అవి ఎందుకు అలా వేసుకోకూడదు, నెక్స్ట్ ఈ నోము ఏంటో అన్నది ఒక క్లారిటీగా అయితే తను చేసింది కాబట్టి తనకు తెలుస్తుంది కదా, తన మాటల్లోనే విందామండి.
నోము రథసప్తమి రోజునే పట్టుకోవాలి. ఈ సంవత్సరంలో ఎప్పుడు తీర్చుకున్నా మంచి రోజున తీర్చుకోవాలి.
అంటే ఇది శ్రావణ తీర్చుకోవాలా?
శుక్రవారం రోజున ఎప్పుడు తీర్చుకున్నా మంచి రోజున శుక్రవారం రోజున తీర్చుకోవాలి. ఐదుగురు ముత్తైదువులకి ఇచ్చుకోవాలి.
ఇది శ్రావణ శుక్రవారం నాలుగో వారం కాబట్టి మంచిది కదా అని ఐదుగురు ముత్తైదులకి ఏంటి విధి విధానం అంటే ఎలా?
మంచిది కాబట్టి శ్రావణ మాసంలో తీర్చుకున్నాం. ఐదుగురు ముత్తైదులకి బూర్లు వాయనం ఇవ్వాలి, తాంబూలం బూర్లు వాయనం అంటే శివపార్వతులు పుట్టవ పెట్టుకుని గౌరీదేవి విఘ్నేశ్వరుడు ఇవన్నీ పెట్టుకుని తులసి మాత దగ్గర మాత్రమే తులసి కోట దగ్గర చేసుకోవాలి.
మరి పూజ అంతా కూడా ఇలా బయట చేస్తున్నాం. ఈ పూజ ఒక్కరోజు తీర్చేసుకోవాలి.
అంతే.
ఈ పూజకి కథ ఇది ఏమైనా ఉంటుందా?
కథ ఉంటుంది, కథ చదువుకోవాలి.
ఆ కథ ఏంటి చెప్పు.
ఈ కథ ఈ సంవత్సరం అంతా కూడా కథ చదువుకోవాలి.
ప్రతిరోజు
ప్రతి శుక్రవారం శుక్రవారం చదువుకోవాలి.
అక్షంతలు వేసుకోవాలి మానకుండా.
అక్షంతలు వేసుకోవాలి మానకుండా.
మరి ఎప్పుడైనా శుక్రవారం కుదరకపోతే అప్పుడు ఏంటి కదా?
కుదరకపోతే అంటే ఏముంది, కంపల్సరీ కుదరాలి. లేదా పొద్దున్న చదువుకోకపోతే సాయంత్రం అన్నా చదువుకోవాలి.
ఏదైనా ఆటంకాలు వచ్చి చదువుకోలేదు ఆ వారం, అప్పుడు
మళ్ళీ వారం 2 సార్లు చదువుకోవడం.
2 సార్లు చదువుకు అక్షంతలు వేస్తే సరిపోద్దా?
అంటే అక్షంతలు అప్పుడే వేసుకోక్కర్లేదు, మనం ఫస్ట్ స్టార్టింగ్లో రథసప్తమి రోజున పట్టేసుకుంటాం కదా, ఆ పట్టేసుకున్న అక్షంతలు పక్కన పెట్టుకుని ఆ అక్షంతలు ప్రతిరోజు వేసుకోవాలి.
ప్రతిరోజు వేసుకుని ఈ శుక్రవారం మట్టుకి కథ చదువుకోవాలి.
కథ చదువుకుని నోము తీర్చుకుంటున్నాం కాబట్టి కథ చదువుకుని నోము తీర్చుకున్నాం.
నోము తీర్చుకుని ఇలా ఒకరు ఐదుగురికి ఇలా ఏంటి తాంబూలాలు పెట్టుకుని ఇదే వాయిన.
బూర్లు తాంబూలం దేవుడి దగ్గర కూడా 5 బూర్లు పెట్టుకోవాలి. మన ఇష్టం, నైవేద్యాలు ఏం పెట్టుకున్నా మనం ఇష్టం.
అక్కడ మిగతావన్నీ 5 బూర్లు.
బూర్లు మాత్రం కంపల్సరీ పెట్టాలి.
కథ ఏంటి, కథ చెప్పు.
కథ సంపత్ శుక్రవారాల నోము కదా. కథ చదువుతున్నాను అయితేనే. ఒక పండితునకు 7 కుమారులు ఉన్నారు. వారందరూ చాలా లేమి చేత బాధపడుతున్నారు. ఒక శుక్రవారం మహాలక్ష్మి వచ్చి ఉదయాన్నే మొదటివారి పెద్ద కోడలి ఇంటికి వెళ్ళింది. ఆమె ఉదయాన్నే పిల్లలకు అన్నం పెట్టి తాను అన్నం తింటుంది. అలా వారిని చూచి చీచీ వీరింటికి ఎలా వచ్చానని శుక్రవారం మహాలక్ష్మి అచట నుండి తిన్నగా రెండవ కోడలింటికి వెళ్ళగా ఆమె పేడ చేసుకొనుచుండగా అచట కాదని మూడవ కోడలింటికి వెళ్ళగా ఆమె పేడ చేసుకొనుచుండగా అచట కాదని మూడవ కోడలింటికి వెళ్ళగా ఆమె పాతగుడ్డలు కుట్టుకుంటూ కూర్చున్నది. చీయని సంపద మహాలక్ష్మి నాలుగవ కోడలింటికి వెళ్ళగా ఆమె పాచి దగ్గర పళ్ళు దోముకుంటుంది. ఇలా అందరూ అన్ని పనులు చేస్తుండగా సంపద మహాలక్ష్మి అందరినీ విడిచి తుదకు ఏడవ కోడలింటికి వెళ్ళగా ఇల్లు అలికి ముగ్గు పెట్టుకుని పసుపు పూసుకుని బొట్టు పెట్టుకుని కట్టుకున్న బట్ట ఇప్పి తలుపు చాటున కూర్చుని ఆ బట్ట తన భర్తకిచ్చింది. శ్రీ మహాలక్ష్మి ఇక్కడ ఎంతో చల్లగా ఉన్నది అని ఆ ఇంటి దగ్గర పడుకొనెను. లోపల నుండి ఎవరమ్మా ఇలా లోపలికి రండి, మాకు కట్టుకొనుటకు ఒకటే బట్ట, ఆయనకు దానినిచ్చి నేను తలుపు చాటునున్నాను అనగా, నేను నీకు బట్టలనిస్తానని తను కట్టిన బట్టలో చింపి సగమిచ్చింది. నాకు సోలెడు బియ్యం వండి పెట్టమన్నది. అందొక బ్రాహ్మణ స్త్రీ, అయ్యో ఇంటిలో బియ్యం లేవు, నా భర్త రావాలని చెప్పగా, అలా కాదమ్మా, నీవు కోమటి ఇంటికి వెళ్ళి మా ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని చెప్పు, ఆయన ఇస్తాడనగా అలాగే వెళ్ళి చెప్పగా కోమటి బియ్యం, పప్పు, బెల్లం అన్నీ ఇచ్చాడు. అలాగే తెలికలి ఇంటికి వెళ్ళి నూనె, తెలగపిండి తెచ్చింది. ఇలా కావలసినవన్నీ తెచ్చి నావపాక పిండి వంటలు వండి మహాలక్ష్మికి భోజనం పెట్టింది. ఆ రోజు ఆమె భర్తకు బాగా ఆయువరం దొరికి ఎడమూట పెడమూట వేసుకుని బరువుగా వచ్చాడు. ఆయనకు అన్నం పెట్టింది. తినిన తరువాత ఇవన్నీ ఎలా వచ్చాయని అడిగాడు. మన ఇంటికి శుక్రవారం మహాలక్ష్మి వచ్చిందని అందరికీ అడిగి తెచ్చానన్నది భార్య. అలా 4 రోజులు ఆమెను ఉంచారు. 5వ రోజున తెల్లవారు లేచేసరికి శుక్రవారం మహాలక్ష్మి లేదు. కానీ ఆ బ్రాహ్మణుని భార్య ఇల్లు నలుమూలలు తుడుస్తుండగా అన్నీ బంగారు కాసులే ఉన్నాయి. భర్తకు చెప్పింది. ఆయన సంతోషించాడు. అలా శుక్రవారం మహాలక్ష్మి నోము పట్టి ఆమె 5 సంవత్సరాలు చేసింది.
కథ అయితే విన్నారు కదండి, ఇదేనండి శుక్రవారం మహాలక్ష్మి కథ అయితే. అలాగే ఈ నోము తీర్చుకునేటప్పుడు నోము ఇచ్చే ముత్తైదువులు కూడా శుక్రవారం చేసిన వాళ్ళకే ఇవ్వాలంటండి. దాని గురించి కూడా అక్క అయితే క్లారిటీగా చెప్పుద్ది, వినండి ఫ్రెండ్స్.
శుక్రవారాలు చేసే వాళ్ళకి మాత్రమే ఇవ్వాలి.
పేరెంటాల ఐదుగురికి ఇచ్చాక వాళ్ళు శుక్రవారం చెయ్యాలి.
ఐదుగురు పేరెంట్ వాళ్ళకి కూడా శుక్రవారాలు చేసే వాళ్ళకే ఇవ్వాలి. ఆ రోజు పేరెంట్ వాళ్ళందరూ తలంటి
ఈ నోము తీసుకునే రోజు అంటండి తలంటుకుని తీసుకోవాలంట. అంటే మనం ముందు రోజు తలంటేసుకుంటాం కదా, శ్రావణ శుక్రవారం ఎప్పుడూ కూడా మనం కొంకుడిగా వేసి అయితే తల అంటుకోమండి. నార్మల్గా తలస్నానం అయితే చేస్తాము. ముందు రోజు లక్షవారం రోజు అయితే తలంటుకుంటాం కదండి. అలా తల అంటుకున్నప్పటికీ కూడా ఈ నోము తీర్చుకునే రోజు శుక్రవారం రోజు మార్నింగ్ కూడా తల అంటుకోవాలంటండి. కొంకుడిగా అయితే తల అంటుకునే రావాలంట. సో అక్క అయితే అది క్లారిటీగా చెప్తుంది.
తల స్నానాలు చేయకుండా తల అంటుకుని రావాలన్నమాట.
వచ్చింది
తాంబూలాలు తీసుకోవడానికి వాళ్ళకి భోజనాలు పెట్టి టిఫిన్లు అన్నీ పెట్టాలి.
అన్ని ఈ బూర్లు తాంబూలం ఇవ్వాలి.
తాంబూలం ఇవ్వాలి.
ఈ విధంగా నోమన్న తీర్చుకున్నాం శ్రావణ శుక్రవారం నాలుగవ వారం.
తీర్చుకున్నాం.
ఇప్పుడు తీర్చుకోకపోయినా కార్తీక మాసంలో ఎప్పుడైనా మంచి
ఎప్పుడైనా తీర్చుకోవచ్చు. ఈ రథసప్తమి మళ్ళీ రాకుండా ఈ సంవత్సరంలో ఎప్పుడు తీర్చుకున్నా తీర్చేసుకో.
తీర్చేసుకోవాలి. రథసప్తమి రోజు నోము పడతాం కదండి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చే రథసప్తమి లోపు ఈ నోము ఏదో ఒక రోజు తీర్చేసుకోవాలంట. మళ్ళీ నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ నోములు పడతాం కదా, అలా 3 సంవత్సరాలు వరుసగా నోములు అయితే పట్టాలంటండి. పట్టిన నోము సంవత్సరం లోపు అయితే ఖచ్చితంగా తీర్చేసుకోవాలంట. రథసప్తమి రోజున పట్టినప్పుడు మటుకు ఈ కథ చదువుకుని నోము పట్టుకోవాలి.
నోము పట్టుకోవాలి.
ఓకే, ఇలా అనమాట. ఎన్ని నోములు పట్టావు ఇప్పటికి?
5.
5?
పాతవి ప్రతి సంవత్సరం
పాతయి 9. పోయిన సంవత్సరం 9 నోములు అవి తీర్చేసుకున్నా, అయిపోయినాయి.
అవి తీర్చేసుకున్నాం. మొన్న రథసప్తమికి మళ్ళీ ఇప్పుడు
మళ్ళీ మొన్న రథసప్తమికి 5 నోములు పట్టుకున్నా.
ఈ నోము ఇంకో 4 పట్టావు. ఇప్పుడు ఈ సంవత్సరంలోగా మళ్ళీ రథసప్తమికి పట్టాలా?
తీర్చుకోవాలి, మళ్ళీ పట్టాలి.
మళ్ళీ ఎన్ని?
3 అదే మన ఇష్టం, మనం ఎన్ని పట్టుకోవాలనుకుంటే అన్ని పట్టుకోవచ్చు.
మన ఇష్టం. 3 సంవత్సరాలు మానకుండా.
3 సంవత్సరాలు మానకుండా చెయ్యాలి.
ఇప్పుడు కథ చదివినప్పుడు మాకు అక్షంతలు ఇచ్చావు కదా ఐదుగురికి నీతో పాటుని, ఆ అక్షంతలు మమ్మల్ని తల మీద వేసుకోకండి, నేను కథ చదివేసిన తర్వాత అమ్మవారికి వేయండి అని చెప్పావు కదా, అలా ఎందుకు మరి? కథ చదివినప్పుడు అందరూ అక్షంతలు వేసుకోవాలి కదా, దీనికి ఎందుకు అలా చెప్పావు?
అంటే నోము మీరు పట్టినట్టు అవుతుంది,
ఆహా, అక్షంతలు వేసుకుంటే నోము పట్టినట్టా?
నోము పట్టినట్టు అవుతుంది.
ఆహా
అదే మేము కూడా నోము తీర్చుకునేటప్పుడు అక్షంతలు మేము కూడా తల మీద వేసుకోకూడదు, దేవుడి మీద మాత్రమే వేయాలి.
ఆహా ఆహా. పట్టేటప్పుడు అక్షంతలు అంటే రథసప్తమి రోజు నీ పక్కన.
పట్టుకున్న అక్షంతలు మాత్రం పక్కన పెట్టుకుని అవి తల మీద వేసుకోవాలి ప్రతిరోజు. ఇప్పుడు నోము వేసుకోకూడదు, తీర్చేసుకున్నట్టు
ఆహా, ఇప్పుడు తీర్చుకునేటప్పుడు వేసుకోకూడదా? అంటే ఇంక ఈ రోజుతో నోము తీర్చేసుకుంటున్నావు కాబట్టి మిగతా అక్షంతలు ఈ మళ్ళీ రథసప్తమి వరకు నువ్వు వేసుకుంటావా ఈ కథ చదువుకున్నప్పుడు?
వరకు వేసుకోవాలి, వేసుకోవాలి.
చూసారు కదండి, ఈ నోము గురించి అయితే అక్కకి తెలిసినంత వరకు చాలా క్లారిటీగా చెప్పింది అనుకుంటున్నాను. అలాగే నోము తీర్చుకోవటం ఏంటంటే ఇలా కాళ్ళకి పసుపు రాసి పారాయణ పెట్టి చెప్పాను కదా, ముందుగా తాంబూలం అలాగే 5 బూర్లు ఒక ఆకులు అయితే వేసి ఉంచారు కదా, అవి ఇలా వాయనం కింద ఇచ్చి చెంగు మూతేసి అందిందమ్మ వాయనం అనేసి ఏదో అన్నారండి. సో ఆ విధంగా 5గురు ముత్తైదువులకి ఈ నోము అయితే ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత మనం పెద్దవాళ్ళమైతే తను మన కాళ్ళకి నమస్కరిస్తుంది, మనం చిన్నవాళ్ళమైతే తిరిగి మనం తన కాళ్ళకి నమస్కరించుకోవాలి. సో అంతేకాని అది కూడా తనను మనం ముట్టుకోకూడదండి ఈ నోము మన చేతిలో ఉండగా. అలాగే ఈ నోము ఇచ్చిన తర్వాత అవి ఒక కవర్లో వేసి పక్కన పెట్టాం కదా, అవి కూడా తను ముట్టుకోకూడదండి. ఇక్కడ ఇప్పుడు నేనైతే నోము తీసుకుంటున్నాను కదా, తీసుకున్న తర్వాత తను నాకు అక్షంతలు వేస్తున్నారు కదా, భూదేవి అమ్మవారికి అలా నమస్కరించుకోవటమేనండి. తన కాళ్ళని గట్ట ముట్టుకోకూడదు, అంటే నోము చేతిలో ఉంది కాబట్టి. ఇలా చాలా ఒక పద్ధతి ప్రకారం రూల్స్ అయితే చాలా ఉన్నాయండి. ఈ నోములు అవన్నీ కూడా బాగా తెలిసిన వాళ్ళని, ఆల్రెడీ ముందు పట్టినోళ్ళు ఉంటారు కదా పెద్దవాళ్ళు, వాళ్ళని అడిగి తెలుసుకుని అయితే చెయ్యాలండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. మనకి నోములు కథల బుక్ అయితే ఉంటుంది తప్ప అందులో నోము గురించి ఏమీ క్లారిటీగా రాసి అయితే ఉండదండి. ఆ కథ వరకునే ఆ బుక్లో చూసి మనం అయితే చదువుకుంటాము. మరి ఈ నోముకి ఏమేం కావాలి, నోము అన్నది ఎలా పట్టాలి, ఎలా తీర్చుకోవాలి, ఇవన్నీ కూడా క్లారిటీగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక ముందు పట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగి అయితే తెలుసుకుని ఆ విధంగా అయితే తీర్చుకోవాలండి. అంతేకాని మనకి వినాయక వ్రతానికి ఇవి కావాలి, వరలక్ష్మి వ్రతానికి ఇవి కావాలి అనేసి బుక్కుల్లో రాసి ఉంటాయి, పూజా విధానం మంత్రాలు అన్నీ ఉంటాయి కదా, అలా అయితే ఈ నోముల బుక్స్లో అయితే ఉండవండి. ఒక నోము కథల వరకునే ఉంటాయి. అవన్నీ కూడా మనం వేరే వాళ్ళని అడిగే తెలుసుకు చేసుకోవాలి. నోము తీర్చినప్పుడు 5 బూర్లు వాయనం ఏ విధంగా ఇచ్చారో అదే విధంగా ఇప్పుడు వాళ్ళకి భోజనాలు పెట్టేటప్పుడు ఆకు మీద కూడా 5 బూర్లు అయితే వేసి భోజనం అయితే పెట్టాలండి. సో చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.